చాలామందికి డబ్బు రావట్లేదని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను చెప్పేది మాత్రం చేయండి. చాలా చిన్న సింపుల్ ట్రిక్స్ మాత్రమే. మీరు ఇది మాత్రం ట్రై చేయండి. ఒక గాజు పాత్ర అయితే తీసుకోండి. అందులో గిన్నెలో కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసుకోండి. ఆ రాళ్ళ ఉప్పు వేసుకున్న తర్వాత ఆ గిన్నెలో నాలుగైదు లవంగాయలు అయితే వేసుకోండి. నాలుగైదు లవంగాలు వేసుకొని దాన్ని ఏదైనా ఒక మూలన ఉంచండి. పరిహారం అంటే దానికి ఒక పరిహార పరిహారం అయితే చేయండి. తద్వారా మీకు ఈ డబ్బు ప్రవాహం అనేది ప్రారంభం అంటే రావడం మాత్రం జరుగుతుంది. సో మీరు చేసేది పనులు శ్రేయస్కరంగా ఉంటుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది. ఓకేనా? మీరు రాళ్ళ ఉప్పు లవంగాయలు అయితే ఒక గాజు పాత్రలో తీసుకొని ఒక ఏదైనా ఒక మూలకైతే ఉంచండి. సో దాన్ని శుద్ధి చేసి అంటే ఆ మూలకు ఒక మంచిగా చేసుకొని అక్కడైతే ఉంచండి. సో డబ్బు అనేది రావడం ప్రారంభమవుతుంది. అలాగే మీరు ఏదైనా కార్యం చెయ్యాలి అనుకున్నా కూడా అది మంచిగా జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.